జై భారత్ నేషనల్ పార్టీ తరఫున గెలిపించి అఖండమైన మెజార్టీతో గెలిపించి అసెంబ్లీలో కాలు పెట్టి ఒక యువ సింహంలాగా గర్జించి మాట్లాడే మన నాయకుడిని మనం తెచ్చుకుందాం. ముసలోళ్ళను వదిలేయండి, యువకిషారుని గెలిపించండి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ
టార్చ్ లైట్ గుర్తుకే. అలాగే మా కోఆర్డినేటర్ సార్ గారు పరమేశ్వరయ్య గారు ఒక మాట తెలియజేస్తారు మీకు.
యువ కెరటం శ్రీ బోరెల్లి వెంకటరాముడు మన నందికొట్కూరు ఎన్నికల కురుక్షేత్రంలో సిద్ధంగా ఉన్నారు. రండి.
దొంగలు ఎంతమంది పారిపోయారు. విజయ మాల్యా కానించి, హర్షద్ మెహతా కానించి, గాలి జనార్దన్ రెడ్డి కానించి, మన సీఎం జగన్మోహన్ రెడ్డి కానించి జైలు పాలయ్యారు. వీళ్ళందరూ జైలు పాలయ్యారు. ఈ చరిత్ర చెప్తుంటాను సత్యం. ఏదయ్యా దోపిడీకి అనర్హము? ల్యాండ్, శాండ్, వైను, మైను అన్ని
టార్చ్ లైట్ అని ఉంటుంది. ఒక్క అవకాశం నాకు ఇవ్వండి. నందికొట్కూరు నియోజకవర్గం రాజకీయాలకు పెను మార్పుగా తయారవుతుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. యువకులు ఎంతో మంది ఆలోచిస్తున్నారు కాబట్టి ఒక్క అవకాశం ఇవ్వండి. కేవలం మద్యం ద్వారా ఉద్యోగాల పేరిట కోట్లు కొల్లగొట్టడం కాదు రాజకీయం అంటే. రాజనీతితో ఉపాధి కల్పించి ప్రతి కుటుంబాన్ని తలెత్తుకునే విధంగా ముందుకు తీసుకెళ్తానని జై భారత్ నేషనల్ పార్టీ తరఫున ఈ రోజు తెలియజేస్తున్నాను. జై హింద్. ఈ అవకాశం కల్పించినటువంటి నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన పక్క నుంచి వచ్చినటువంటి మా కోఆర్డినేటర్ పరమేశ్వరయ్య సార్ గారు తమ యొక్క ఆలోచనలను మనకు తెలియజేస్తారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు. ఓటు వేసి గెలిపిస్తారని.
నమ్మకం. అప్పుడు మేము నిజంగా మీకు సెల్యూట్ చేస్తాం. అప్పుడు యువత సెల్యూట్ చేస్తాం. కాబట్టి మీరు ఓటు వేయడం కాదు, ప్రతి ఒక్కరూ కనీసం 4 ఓట్లు వేయించారు. మీ ఇంట్లో మీ అమ్మ, మీ నాన్న, మీ భార్య, మీ అన్నదమ్ముడు. అప్పుడు ఎట్లా మార్పు రాదో చూద్దాం, ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, చాలా చూద్దాం. ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరోసారి.
ఏళ్లు గడుస్తున్న తీరని సమస్యలను ఒక విజన్తో నెరవేర్చడానికి, నందికొట్కూరును నందనవనంగా తీర్చిదిద్దడానికి మనలో ఒకటిగా, మన కుటుంబ సభ్యుడిగా నడుం బిగించి భగవమంటే సూర్యుడిలా ఉజ్వల మహోజ్వల శక్తి సంపన్నుడై
పడుతుంది. కాబట్టి ప్రజలారా, నాకు ఒక్క అవకాశాన్ని కల్పించండి. నందికొట్కూరు సమస్యలు లేకుండా నందనవనంగా తీర్చిదిద్దే బాధ్యత జై భారత్ నేషనల్ పార్టీ తీసుకుంటుంది. అలాగే కేవలం మద్యం అమ్ముకొని బతుకుతున్నటువంటి ఈ ప్రభుత్వాలను పూర్తిగా సమూలంగా తీర్చిదిద్ది మన యొక్క నందికొట్కూరు నియోజకవర్గాన్ని మద్యం మాకు అవసరం లేదు, నాణ్యమైన మద్యం అందిస్తే నా ప్రజలు బాగుంటారు. కాబట్టి అవసరమైతే ఇతర రాష్ట్రాల నుంచి ఇంపోర్టింగ్ సిస్టమ్ ద్వారా నందికొట్కూరుకు నాణ్యమైనటువంటి మద్యాన్ని తీసుకొచ్చేందుకు మేము కృషి చేస్తాము. అదేవిధంగా మా జేడి లక్ష్మీనారాయణ సార్ గారు చెప్పినట్లు ఎక్కడైతే మద్య షాప్ కావాలనుకుంటారో అక్కడ మాత్రమే ఉంటుంది, అంతే తప్ప ఎక్కడ పడితే అక్కడ మద్యం షాపులను ఏర్పాటు చేసి కోట్ల రూపాయలు దండుకోవడం ప్రభుత్వం అజెండాగా మార్చేసింది ఈ రాష్ట్ర ప్రభుత్వాలు. ఈ రోజు ఇలాంటి రేట్లను మనం తట్టుకోలేకపోతున్నాం, ఈ ప్రభుత్వాన్ని ఇంత రేట్లు పెంచి తట్టుకోలేకపోతున్నాం. రాబోయే ప్రభుత్వం ఏమంటుందంటే దానికి డబుల్ రెట్టింపునిస్తామని చెప్తున్నారు. అయ్యా, ఈ రోజు పరిశీలించుకోండి, నిత్యావసర ధరలు ఏ విధంగా పెరిగిపోతున్నాయి, పన్నులు ఏ విధంగా పెరిగిపోతున్నాయి. కేవలం వాళ్ళ జోబుల నుంచి ఒక్క రూపాయి కూడా వాళ్ళు తీసి ఇవ్వడం లేదని మీరు గమనించుకోండి. మన ద్వారా వసూలు చేసినటువంటి పన్నులను వాళ్ళు తీసుకొని అదే విధంగా మనకు ఉచిత పథకాలు అందిస్తున్నారని మీరు ఎందుకు గమనించలేకపోతున్నారు? కాబట్టి ఒక్కసారి ఆలోచించి ఈ యువకుడికి ఒక్కసారి అవకాశం ఇవ్వండి. నేను కూడా అనేక పార్టీల జెండాలను మోసాను, ఎరుపు జెండా మోసాను, పసుపు జెండా మోసాను, మూడు రంగుల జెండా మోసాను. కేవలం కార్యకర్తలు కార్యకర్తలుగానే ఉండిపోతున్నాము. మనం ఎప్పుడు మార్పు పొందాలి? యువకులుగా ముందుకొచ్చి రాజకీయాల్లో సమూలమైనటువంటి మార్పులు తీసుకొని వచ్చేందుకు ఈ రోజు జై భారత్ నేషనల్ పార్టీ తరఫున నందికొట్కూరు నియోజకవర్గానికి రావడం జరిగింది. ప్రజలారా, ఈ నందికొట్కూరు నియోజకవర్గాన్ని పూర్తిగా సమూలంగా మార్పు చేసే శక్తి నాకుంది. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. చదువుకున్న యువకుడిగా నేను మీ ముందుకు వచ్చాను. టార్చ్ లైట్ కి వేటు వేసినట్లయితే ఈ రోజు చీకటి కమ్మినటువంటి రాజకీయ వ్యవస్థను వెలుగును నింపేందుకు నేను ముందుంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ప్రజలారా, ఈ రోజు నా కోసం ఎంతో దూరం నుంచి వచ్చినటువంటి మా పార్టీ కోఆర్డినేటర్స్ నాకు ఈ రోజు ఈ అవకాశం కల్పించినందుకు ఇలియాజర్ సార్ గారికి మరియు పరమేశ్వరయ్య సార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నందికొట్కూరు ప్రజలారా, ఒక్క అవకాశం ఇవ్వండి, నందికొట్కూరును నందనవనంగా తీర్చిదిద్దుతాను. ఆట వస్తువులుగా మారినటువంటి ఎమ్మెల్యే పదవిని ఒక్కసారిగా ప్రజల యొక్క పక్షంగా పరిపాలకులు వేరు, ప్రజలు వేరు అని నిరూపించినటువంటి ఈ ప్రభుత్వాలు ప్రజలు వేరు కాదు, పరిపాలన వేరు కాదు, ప్రజలే ప్రభుత్వం, ప్రభుత్వం అంటేనే ప్రజలని నేను మీ ముందుకు తీసుకొని వస్తాను. ప్రజల చేతుల్లోనే ఆయుధం ఉంది. ఈ రోజు ఆ ఆయుధాన్ని ఓటుతో మాత్రం కోల్పోయామంటే మాత్రం మరి తర్వాత 5 సంవత్సరాలు మనం అనుభవించాల్సిందే. ఈ ఒక్క 5 సంవత్సరాల్లో మళ్ళీ ఎలాంటి పార్టీలు వస్తాయో మీరు ఆలోచించుకోండి. పైన ఏ పార్టీ వచ్చినప్పటికీ జేడీ లక్ష్మీనారాయణ సార్ గారు అక్కడ గెలుస్తారు. నందికొట్కూరు నియోజకవర్గంలో నేను కూడా గెలుపొంది మన నందికొట్కూరు నియోజకవర్గ సమస్యలను అసెంబ్లీలో వినిపించే బాధ్యత నేను తీసుకొని వస్తున్నాను. అలాగే నిత్యం నియంతకు సేవకులుగా మారినటువంటి ఈ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ఏ ఒక్క శాసనాన్ని కూడా కనీసం కరెక్షన్ చేయకుండా చప్పట్లు కొట్టి శాసనాలుగా మారుస్తున్నారు. అలాంటి మూర్ఖత్వపు ఆలోచనలు తీసేసి ఏ శాసనం అయితే నువ్వు తయారు చేస్తున్నావో, అయ్యా ఈ ట్యాక్స్ నా ప్రజలు కట్టలేరు, ఈ ట్యాక్సీలు పెంచొద్దు, బస్ ఛార్జీలు పెంచొద్దు అని ఏ ఒక్క నాయకుడు కూడా నిరూపించలేకపోతున్నాడు, ఆపలేకపోతున్నాడు. కేవలం నియంతకు నిత్య సేవకులుగా మారుతున్నారు కాబట్టి వాళ్ళ అవకాశాన్ని తీసుకోలేకపోతున్నారు. ఈ రోజు జై భారత్ నేషనల్ పార్టీ తరఫున ముందుగా నేను వచ్చి ఈ అసెంబ్లీలో 2 లక్షల మంది ప్రజలకు ప్రతినిధిగా ఉండి ప్రజా గళాన్ని ముందుకు తీసుకెళ్లి అసెంబ్లీలో మన యొక్క సమస్యలను వినిపించే బాధ్యత జై భారత్ నేషనల్ పార్టీ తరఫున నేను తీసుకుంటున్నాను. బోరే
ఆత్మీయుడు శ్రీ బోరెల్లి వెంకటరాముడు గారి టార్చ్ లైట్ గుర్తుపై ఓటు వేసి
ప్రగతి వెల్లువగ ప్రపంచమంతా ప్రబలే జై భారత్, జై భారత్, జై.
ఎమ్మెల్యేగా నామినేషన్ వేశారు. వారు మనకు కొన్ని సందేశాలు ఇస్తారు.
నంబర్లో ఉంటుంది, టార్చ్ లైట్ ఓటు వేయండి. ఈ సమూలమైన మార్పులకు మీరు శ్రీకారం చుట్టాలని నందికొట్కూరు నియోజకవర్గం నుంచి మార్పు మొదలవుతుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ప్రజలారా, ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టరీలు ఉన్నప్పటికీ కూడా ఒక్కటి కూడా ఓపెన్ చేయలేదు. తంగడంచ గ్రామంలో దాదాపు